మన దేశంలో లక్నో అనే నగరం ప్రత్యేకమైన చరిత్ర కలిగిన ప్రదేశం. అక్కడ మంచి మనుషులే కాకుండా కొన్ని భయంకరమైన సంఘటనలకు అది ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు చెప్పబోయే కథ అలాంటి ఒక నిజ సంఘటన. మన పూర్వీకులు చెబుతారు కదా, ఎవరైనా తమ కోరిక తీరక చనిపోతే వారి ఆత్మ ఆ ప్రదేశంలో తిరుగుతూ ఎవరో ఒకరిని వశపరుచుకొని ఆ పనిని పూర్తి చేసుకుంటుందని. అలాంటి ఘోరమైన సంఘటన ఒక ఇంట్లో జరిగింది. అప్పటి నుంచి ఆ ఇంటి దగ్గరికి కూడా ఎవ్వరు వెళ్లాలన్నా వణికిపోతున్నారు. అదే లక్నోలోని హంటెడ్ ఆయిల్ హౌస్ కథ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత లక్నోలోని ఒక శతాబ్దం పాత ఆయిల్ హౌస్ ను విశ్వవిద్యాలయ వైస్ కౌన్సిలర్ వీరేంద్ర శర్మకి కేటాయించారు. పెద్ద పెద్ద హాల్లో, విశాలమైన ప్రాంగణం, వెనుక ఒక పురాతన బావి. బయట నుండి చూసిన వారికి అది ఒక స్వర్గం లాంటి ఇల్లు. ప్రతి ఒక్కరూ కలలు కనే అలాంటి ఇల్లు. ఆ కుటుంబం సంతోషంగా ఆ ఇంట్లో స్థిరపడ్డారు. కానీ పొరుగువారు మాత్రం వారిని వింతగా చూస్తున్నారు. ఎవ్వరూ వారితో మాట్లాడడానికి ముందుకు రాలేదు. ఎందుకో తెలియని భయం అందరినీ చుట్టుముట్టింది. ఒక రాత్రి వీరేంద్ర గారు దాహంగా లేచి నీళ్లు తాగడానికి వంటగదిలోకి వెళ్లారు. కిటికీ నుంచి బావి వైపు చూసేసరికి అతని పది ఏళ్ల కొడుకు వివేక్ బావి దగ్గర రాళ్లు విసురుతున్నట్టు గమనించాడు. ఇక్కడేం చేస్తున్నావు అని గట్టిగా మందలించగా వివేక్ గదిలోకి వెళ్లి పడుకున్నాడు. కానీ కొద్దిసేపటికి మళ్లీ రాళ్లు శబ్దం. ఈసారి బయటకు వెళ్లి చూసేసరికి ఎవ్వరూ కనిపించలేదు. తరువాత ఉదయం భార్యతో ఈ విషయం చెప్పగా వివేక్ అప్పుడు రాత్రంతా తన గదిలోనే నిద్రపోయాడని తెలిసింది. ఇలాంటిదే మరుసటి రాత్రి కూడా జరిగింది. చివరకు బావి దగ్గరకు వెళ్లి ఎందుకు రాళ్లు విసురుతున్నావు అని అడిగినప్పుడు వివేక్ చెప్పిన సమాధానం విని తండ్రి గుండె ఆగేంత పనయింది. ఆ బావిలో ఉన్న వారిని లేపుతున్నాను అని సమాధానమిచ్చాడు. తండ్రి బావిలో తొంగి చూసేసరికి కళ్ళు ముందు వణికిపోయే దృశ్యం. తలలు తెగిన సైనికుల శరీరాలు వందల సంఖ్యలో. వివేక్ చెప్పిన మాటల ప్రకారం మొదట రాయి విసిరినప్పుడు ఒక ఆత్మ బయటకు వచ్చి నన్ను మిగతా వారిని కూడా లేపమని బలవంతం చేసింది. అప్పటి నుంచి ప్రతిరోజు రాళ్లు విసురుతున్నాను అని వివేక్ కూడా నిజం ఒప్పుకున్నాడు. కొద్ది రోజుల్లో వివేక్ ఆరోగ్యం బాగా క్షీణించింది. రాత్రులు వింతగా కేకలు, భయంకర స్వప్నాలు. చివరకు కొద్ది రోజుల్లోనే అతను ప్రాణాలు కోల్పోయాడు. ఆ సమయంలో స్థానికులు చెప్పిన కథ ప్రకారం పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటులో బ్రిటిష్ సైనికులను పట్టుకుని వారి తలలు నరికి ఈ బావిలో పడేశారట. అప్పటి నుంచి ఆ ఆత్మలు బావిలోనే చిక్కుకుని ఉన్నాయి. ఎవరు రాయి విసిరితే మేలుకొని భయపెడుతూ ఉన్నాయి అని స్థానికులు వివరించారు. తన కొడుకును రక్షించుకోలేకపోయిన తండ్రి చివరికి పండితులను పిలిపించి బావిని మూసివేసి ఆ ఇంటిని శాశ్వతంగా వదిలి వెళ్లిపోయాడు. అయినా హంటింగ్ ఆగలేదు. పొరుగువారు ఇప్పటికీ రాత్రుళ్ళు బావి దగ్గర ఒక బాలుడు రాళ్లు విసురుతున్న నీడను చూసినట్టు చెబుతారు. మరి ఒక ఆసక్తికరమైన విషయం, రెండు వేల ఇరవైలో బీబీసీ వారు ఏ సూటబుల్ బాయ్ అనే వెబ్ సిరీస్ షూటింగ్ కోసం ఈ ఇంటిని ఎంచుకున్నారు. షూటింగ్ సమయంలో కూడా వింత శబ్దాలు, అనూహ్య సంఘటనలు జరిగాయని యూనిట్ సభ్యులు చెబుతారు. కానీ పూర్తి వివరాలు మాత్రం బయటకు రాలేదు. ఈ హంటెడ్ ఆయిల్ హౌస్ కథ మనకు ఒక నిజాన్ని గుర్తు చేస్తుంది. కొత్త ఇంట్లోకి అడుగుపెట్టే ముందు దాని చరిత్ర తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. ఎందుకంటే మీరు ఊహించని గతం నేటి వాస్తవాన్ని వెంటాడవచ్చు. ఇలాంటి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మిస్టీరియస్ కథలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.